అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ ఖర్చులు అదుపు తప్పడం వల్ల ఇబ్బంది పడతారు. ఇస్తానన్న డబ్బుని వాయిదా వేస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరి అనారోగ్యం ఆందోళన కలిగిస్తుంది. బంధువులతో విభేదాలకు అవకాశం ఉంది. నిరుద్యోగులకు చిన్నపాటి ఉద్యోగం లభిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆదాయంలో ఆశించిన స్థాయిలో పెరుగుదల ఉంటుంది. ఉద్యోగంలో మీకు హోదా పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ముందుకు సాగుతాయి. పెళ్లి సంబంధం విషయంలో కొద్దిగా మాట పట్టింపులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్ర వెళ్లే ఆలోచన చేస్తారు. ప్రేమలో ముందడుగు వేస్తారు. మంచి ఉద్యోగానికి ఆఫర్ వస్తుంది. ప్రస్తుతం ఉన్న ఉద్యోగంలో అదనపు బాధ్యతలను అప్పగించడం జరుగుతుంది. నిరుద్యోగులు శుభవార్త వింటారు. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. పిల్లల నుంచి తీపి కబురు అందుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. కొందరు సన్నిహి తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. ఆరోగ్యం చాలా వరకు పర్వాలేదు. ఉద్యోగంలో పని భారం పెరిగినప్పటికీ ప్రమోషన్కు అవకాశం ఉంది. అధికారులు, సహచరులు ఎంతగానో సహకరిస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. బంధువుల రాకపోకలు ఉంటాయి. కొద్దిగా మానసిక ఒత్తిడి ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలలో చికాకులు తలెత్తుతాయి. కుటుంబ సభ్యుల వల్ల ఇబ్బందులు పడతారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. ఈ రాశి వారికి ఉద్యోగంలో ఈ రోజంతా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. అయితే ఇందుకు తగిన ప్రతిఫలం చేతికి అందుతుంది. ఆర్థిక పరిస్థితి ఇతరులకు సహాయం చేసే అంత స్థాయిలో ఉంటుంది. విలాసాల మీద ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఉంది. నిరుద్యోగులు సొంత ఊర్లోనే ఉద్యోగం సంపాదించుకునే సూచనలు ఉన్నాయి.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.